జీవితం ఒక అద్భుతం, సాధించు.
నాన్న.
తాతయ్య తీసుకో తాతయ్య. తాతయ్య, మా అమ్మ నిన్ను మా ఇంటికి ఎందుకు రానివ్వట్లేదో నాకు తెలుసులే. మరి నీ దగ్గర డబ్బులు లేవుగా, అందుకు.
హలో, ఆ లెటర్ ఫార్వర్డ్ చేశారా? ఎస్. ఈ రిక్వెషన్లు ఏమీ అక్కర్లేదమ్మా. మీ నాన్నగారి పెన్షన్ కాగితాల్ని ఆల్రెడీ ఏజీ ఆఫీస్కి పంపించాం.
నేను పెన్షన్ కోసం రాలేదు సార్.
I don't accept. మరో లెటర్ ఫార్వర్డ్ చేయండి.
మా నాన్నగారు హత్యకు ముందు ఆయన మీకు ఫోన్లో కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారో తెలుసుకోవాలని వచ్చాను.
ఆయన నాతో ఏం చెప్పలేదే.
చెప్పలేదా? పోనీ ఆయన ఎవరు హత్య చేశారో మీకు తెలుసా?
నాకెలా తెలుస్తుందమ్మా? ఆ పని చూసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉందిగా. హలో,
తర్వాత ఫోన్ చేయి.
ఈ ఆఫీసర్లంతా ఇంతే.
పోనీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే?
ఎస్పీ దగ్గరకా? అతను ఇలాగే విషయాన్ని దాటేస్తాడు. వద్దమ్మా, ఈ పోలీసులకు మొగుడు హైదరాబాద్ లో ఉన్నాడు. ఆయన కలుద్దాం పద. రామ్మా.
Humpty Dumpty sat on the wall. Humpty Dumpty sat. నానమ్మ ఎప్పుడొచ్చా నానమ్మ?
ఏమిటి మీ అమ్మ పర్మనెంట్ గా వచ్చేసినట్టుంది?
ఏంటి నానమ్మ ఏడుస్తున్నావు?
నాన్న పోయాక ఎక్కడుంటుంది? నా దగ్గరేగా.
ఇంటికి సత్రానికి ఏం తేడా లేదు.
మాట్లాడవే, మాట్లాడు, మాట్లాడు నాయనమ్మా. ఏంటి నాయనమ్మా అది?
నువ్వు చచ్చిపోయాక ఇదెవరికిస్తావు నాయనమ్మా అని అడిగావు. నీకే ఇస్తానన్నాను, తీసుకోమ్మా.
నువ్వు చచ్చిపోలేదుగా.
ఇది ఇవ్వటానికి నేను చనిపోనక్కర్లేదమ్మా. పసుపు కుంకాలు పోయిన ఆడదానికి దీని అవసరం ఉండదు. తీసుకోమ్మా.
వద్దు నానమ్మా, నాకొద్దు, నువ్వే ఉంచుకో.
పర్వాలేదు, తీసుకోమ్మా.
వద్దు నానమ్మా, నాకొద్దు, నువ్వే ఉంచుకో.
తీసుకోమ్మా.
ఇంత విలువైంది దాని దగ్గర ఎందుకులేండి, పారేస్తుంది. బీరోలో దాస్తాను.
మా అమ్మ మున్సిపాలిటీ ఊరికేస్తే ఫినాయిల్ కూడా తాగేస్తుంది.
తప్పమ్మా, అలా అనకూడదు.
ఇలా చూడు, హోమ్ మినిస్టర్ గారికి నేను ఎంత చెప్తే అంత, నువ్వేం కంగారు పడకు.
మావయ్య, కావాలంటే గాంధీ గారే ప్రధానమంత్రి అయ్యేవారు కదా, మరి ఆయన ఎందుకు ప్రైమ్ మినిస్టర్ కాలేదు?
ఆ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే సూటు బూటు హ్యాటు వేసుకోవాలి. కొల్లాయి కట్టుకుని నేను మనసు మార్చుకుని అవన్నీ ఎక్కడ వేసుకోను, అసలు నాకు పిఎం పోస్టే వద్దన్నాడు.
నేను సీరియస్గా అడుగుతున్నాను మావయ్య.
నేను సీరియస్గా చెప్పనా?
చెప్పు.
నే అన్న మాటలో సూట్ అంటే ఆశ్రిత పక్షపాతం, హ్యాట్ అంటే లంచగొండితనం, బూట్ అంటే అధికారం. ఈ మూడు దుర్గుణాలకే ఆయన దూరం. అందుకే తనకి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ వద్దన్నాడు. అసలు గాంధీజీ, జయప్రకాష్ నారాయణ, సుభాష్ చంద్రబోసులు ఎవరైతే దేశం కోసం త్యాగం చేశారో వాళ్లే గనక అధికారంలోకి వచ్చుంటే పొలిటికల్ బ్రోకర్సు, రౌడీలు, గూండాలు ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కాదమ్మా.
నమస్తే. సరే,
ఆ ఉద్యోగం సంగతి నేను చూసుకుంటాగా.
కోటేశ్వరరావు, వెళ్ళండి.
మేమేనండి. రా త్వరగా రా.
సార్ ఎలాగైనా ఇప్పించండి సార్.
అలాగే.
ఈవేళ మినిస్టర్ గారికి అర్జెంట్ పని ఉంది, విజిటర్స్ ఎవరిని చూడరు. రేపు ఇదే టైంకి రండి.
అలాగంటే ఎలాగండి?
వస్తాను సార్.
సార్ నమస్కారం సార్, మాది రాజమండ్రి సార్. జాయింట్ కలెక్టర్గా పనిచేసిన చక్రపాణి గారు అమ్మాయిని. మా నాన్నగారు చాలా సిన్సియర్ ఆఫీసర్ సార్. లంచం తీసుకున్నాడని మా అన్నయ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. అలాంటి మా నాన్నని హత్య చేశారు sir.
Is it?
Please help me sir. Sir, మా నాన్నగారు హత్యలో సంబంధం ఉన్న మనిషి నాకు తెలుసు. I will show you sir, please sir.
అలాగా, వివరాలు చెప్పమ్మా. ఇప్పుడే ఐజీకి ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తాను.
సార్, అతని ఎమ్మెల్యే సార్, పొడుగ్గా ఉంటాడు సార్, పెద్ద బుర్ర మీసాలు సార్. సార్, ఇతనే సార్, ఆ మనిషి ఇతనే సార్. Sir, sir,
Relax relax. చూడమ్మా, పోయిన వాళ్ళు ఎలాగో తిరిగిరారు. చదువుకున్న దానివి, అందంగా ఉన్నావు, మంచి ఉద్యోగం ఇప్పిస్తాను. అనవసరంగా టైం వేస్ట్ చేసి నీ భవిష్యత్తు పాడు చేసుకోకు.
సంతకం పెట్టు.
ఎందుకు?
ఎంఏ పొలిటికల్ సైన్స్ కదా, చదువుకో.
మాతృభూమిని కన్నతల్లితో పోల్చి భారతమాత అని పవిత్రంగా పిలుచుకునే దేశంలో న్యాయం కోసం వచ్చిన ఒక ఆడదాన్ని కట్టేసి కొట్టిన ఘనత మీ పోలీస్ డిపార్ట్మెంట్కే దక్కింది.
గుడ్. నీ కులం ఏంటి?
మీ కులం అయితే వదిలేస్తారా?
కులాన్ని బట్టి నువ్వెంత పవర్ఫుల్లో తెలుసుకుందామని స్టూడెంట్స్ సపోర్ట్తో ఎగ్జామినేషన్ హాల్లో డ్యూటీ చేస్తున్న ఇన్విజిలేటర్ని సస్పెండ్ చేయించావట.
చదువుని వ్యభిచారంగా మారుస్తుంటే సహించలేక.
ఆహా, అయితే నువ్వు రాడికల్ అన్నమాట.
మీలాంటి పోలీస్ ఆఫీసర్లుంటే ఫ్యూచర్లో క్రిమినలీ కావచ్చు.
నువ్వు హోమ్ మినిస్టర్ గారింటికి ఎందుకు వెళ్ళావు?
మా నాన్నగారిని చంపిన హంతకుల్ని శిక్షించమని అడగడానికి.
అక్కడ ఆయన నిన్ను మానభంగం చేయబోయాడు, ఇది మేము నమ్మాలి.
మీరు నమ్మక్కర్లేదు, కోర్టు నమ్మితే చాలు.
కోర్టుకి ఎలా వెళ్తావు? మేము తీసుకెళ్తేగా.
తీసుకెళ్ళకేం చేస్తారు? ఈ లాకప్ రూమ్ని డెత్ రూమ్గా చేస్తారా?
సంతకం చేయి.
3 రోజుల క్రితం సరోజిని అనే రాజమండ్రి స్టూడెంట్ని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు.
ఎస్ సార్, హెచ్ఎం గారు అడ్రస్.
ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా కంట్రోల్ రూమ్లో ఉంచారు.
ఎస్ సార్, హెచ్ఎం గారు అడ్రస్.
స్టూడెంట్స్ ఆందోళన చేస్తున్న కంట్రోల్ రూమ్లో సరోజిని ఇంట్రాగేట్ చేశారు.
ఎస్ సార్, హెచ్ఎం గారు address.
Okay, you can go.
Yes sir.
A CM గారు, ఆ కాకి బట్టలైన కథ నమ్మేశారా?
నీ దగ్గర వేరే కథ ఉందా?
అసలు కథే ఉంది. అనగనగనగనగా ఒక సరోజిని, ఆమెకు శ్రీరాముడి లాంటి ఓ తండ్రి. అతను లంచానికి లొంగలేదని రావణాసురుడు లాంటి హోమ్ మినిస్టర్ అతన్ని మర్డర్ చేయించాడు. న్యాయం కోసం సరోజిని రాజధానికి వస్తే కీచకుడు లాంటి హోమ్ మినిస్టరు ఆమెను మానభంగం చేయబోయాడు.
అబ్బా, రావణాసురుడు రామాయణంలో ఉంటాడు, కీచకుడు భారతంలో ఉంటాడు బాబు.
కాదు బాబు, అంతా రాజకీయంలోనే ఉన్నారు.
అంటే సీఎం నా మీద కమిషన్ వేస్తాడా?
అవును సార్.
అయితే ముందుగా నేనే కేసు విత్డ్రా చేసుకుంటున్నా.
ఏమిటి ఏమిటి పబ్లిక్ న్యూసెన్స్? మీరంతా ఏం చేస్తున్నారు ఇక్కడ?
నా పేరు సరోజిని. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను.
చాలమ్మా, నువ్వు కూర్చో.
ఆవిడ గారు నిన్న అన్నం తినలే.
ఏమా, ఒంట్లో బాలేదా?
అక్కడ కూతురు నిరాహార దీక్ష చేస్తుందిగా, ఇక్కడ తల్లిగారికి అన్నం సహించటంలా.
నేనమ్మా, నిరాహార దీక్ష అంటే ఏంటి?
ఈ దేశానికి స్వరాజ్యం తేవటానికి గాంధీ గారు కనిపెట్టిన హింసా మార్గం అమ్మా. భోంచే.
పొట్టి శ్రీరాములు గారని ఒక ఆయన ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేశారంట. అలా అని మా పుస్తకంలో ఉంది.
ఆహా, అలాగా.
కానీ ఆయన 58 రోజులు అలా చేసి చచ్చిపోయినట్టుగా మరి అత్తయ్య కూడా అలాగే చచ్చిపోతుందా?
సమాజం కోసం చనిపోయినా కన్నవాళ్ళకి బాధ లేదమ్మా. చిన్నపిల్లవైనా పొట్టి శ్రీరాములు గారి పేరు నువ్వు చెప్పావంటే అది ఆయన త్యాగానికి ఫలితం. ఈ దేశంలో కోట్లు సంపాదించిన వాళ్ళు ఖరీదైన సమాధుల్లో ఉంటారు. త్యాగం చేసిన వాళ్ళు ప్రజల హృదయాల్లో ఉంటారు. అది సిమెంటు సమాధి, ఇది రక్త సమాధి.
అయితే
సరోజిని, నువ్వేం భయపడకు, నీకు అండగా మేము ఉన్నామమ్మా. నీకు న్యాయం జరిగే వరకు మేము ఊరుకోము.
నా మీదే కమిషన్ వేస్తారా?
ఏం చేయమంటారు? వీధి బళ్ళో పిల్లాడి దగ్గర నుంచి యూనివర్సిటీ స్టూడెంట్స్ దాకా ఆ సరోజినికి మద్దతు ఇస్తున్నారు.
మద్దతుందని హోమ్ మినిస్టర్ గారినే చంపబోయిన హంతకి కోసం రాజీ పడమంటారా?
ఆ అమ్మాయి హంతకురాలే అయితే గాంధీ గారి పద్ధతిలో నిరాహార దీక్ష ఎందుకు చేస్తుంది?
అంటే ఆ అమ్మాయి డిమాండ్స్ కి నన్ను తల వంచమంటారా?
ఆ ప్రశ్న మీ అంతరాత్మనే అడగండి. రోజు రోజుకి ట్యాంక్ బండ్ మీద పెరుగుతున్న జనాన్ని చూస్తుంటే ఈ సమస్య ఎక్కడికి వెళ్లి ఆగుతుందో అర్థం కావట్లేదు.
ఇలాంటి ఉద్యమాలు చాలా చూశాను. I don't care.
Okay, నిజానిజాలు కమిషనే తెలుస్తుంది.
నమస్కారం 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 నమస్కారం. నన్ను ఆశీర్వదించండి సార్.
నీకేమైందయ్యా?
నేను చెప్తాను. అనగనగనగా ఒక బొబ్బర్లంక బోసబ్బాయి నిన్నటి వరకు అసమ్మతి కుంపటి దగ్గర విసనకర్రలా ఉపయోగపడ్డాడు. ఇప్పుడు మంత్రి పదవి కోసం డిపో మారిపోయాడు.
అవును సార్, అబ్బాయి గారు చెప్పింది నిజమే. నాకు కుష్ఠరోగం వచ్చినా పర్వాలేదు, చచ్చే లోపల ఒక్కసారి మంత్రి అవ్వాలని ఆశ.
<laughs> ఎలాగయ్యా? అన్ని జిల్లాల వారికి అన్ని కులాల వారికి సర్దుబాటు జరిగిపోయింది.
హోమ్ మినిస్టర్ రాజీనామా చేస్తే ఆ సీటు ఖాళీయే కదా సార్.
<laughs> అతని చేత రాజీనామా చేయించేంత దమ్మెవరకుందయ్యా?
నాకు సార్. మీరు నన్ను మంత్రిని చేస్తానంటే ఆ హోమ్ మినిస్టర్ చేసిన సెండలని కమిషనర్ ముందు ఇప్పుడే చెప్పేస్తాను సార్.
వెళ్ళి వెంటనే ఆ పని చేయి. గవర్నర్ గారితో మాట్లాడి నీ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేయిస్తా.
ఆపండి సార్, సార్ సాయం చేయండి.
ఏట్రా రే?
డ్రైవర్. కమాన్, లేపండి.
ఇన్స్పెక్టర్ గారు, ఏమిటిది? ఎక్కడ తీసుకెళ్తున్నారు?
హాస్పిటల్.
దేనికి?
For treatment. Come on.
Escort లేకుండా తీసుకెళ్ళడానికి వీల్లేదు. I'm coming. You do whatever you want.
ఆహా. సార్, నిరాహార దీక్ష చేస్తున్న సరోజిని పోలీసులు బలవంతంగా హాస్పిటల్కి తీసుకెళ్లారట.
శివరామకృష్ణ గారిని పిలిపించు.